శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈ వేళ మనం 4వ అధ్యాయం జ్ఞానయోగమునందు 39వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచరేణాధిగచ్చతి. భగవానుడు చెబుతున్నటువంటి సత్యవాక్కు ఏమిటి అంటే, గురు శాస్త్ర వాక్యములందు శ్రద్ధ గలవాడును, ఆధ్యాత్మిక సాధనలందు తదేక నిష్ఠతో కూడిన వాడును, ఇంద్రియములను లెస్సగా జయించిన వాడునగు మనుజుడు జ్ఞానమును పొందుచున్నాడు. అట్లు జ్ఞానమును పొందిన వాడై అతడు పరమశాంతిని శీఘ్రముగా పడయగలుగుతున్నాడు అని మనకు ఇక్కడ తెలియచేశాడు భగవానుడు. శ్రద్ధ అనగా ఏ కార్యమందైనను శ్రద్ధ అధికముగానున్నప్పుడే సత్ఫలితములు చేకూరును. గురువునందు గాని దైవమునందు గాని శాస్త్రముందు గాని జీవునకెంతెంత శ్రద్ధ అధికముగా నుండునో అంతంత ఉత్తమ ఫలములను వారి వలన తనకు అతడు పడయగలుగుచుండును. ఇది తప్పక మేలు కలిగించును అను అచంచల విశ్వాసముతో సాధనను ఉపక్రమించవలెనే కాని ఇది సిద్ధించునో లేదో, దీని వలన మేలు ఉండునో లేదో అను సందిగ్ధత స్థితి ఉండరాదు, అనగా అనుమానము ఉండరాదు. కనుకనే భగవానుడి శ్రద్ధాయను సుగుణమును గూర్చి గీత యందు పలు తావుల నుద్ఘాటించి ఉన్నారు. తత్పర. ఇక రెండవ సుగుణము తత్పరత్వము, తదేక నిష్ఠ, పట్టుదలతో ఏకాగ్రతతో తదేక చింతనతో జ్ఞానమును సాధించవలెను. శరీరము, వాక్కు, మనస్సు అను త్రికరణములు ఆ కార్యమునందే సంకల్పములు కావలెను, సంలగ్నములు కావలెను. ఇతర కార్యములను తగ్గించుకొని ఏ జ్ఞాన ప్రాప్తి రూప ఏకైక కార్యమంది చిత్తమును కేంద్రీకరించవలెను. చిత్తము యొక్క శక్తులన్నీయు చిన్న భిన్నములు కాక ఒకే వస్తువునందు ప్రసరించినచో అత్తరి అఖండ శక్తి ప్రాదుర్భవించ లక్ష్యము అది కరతలామలకలము గావించుకొనగలదు. కావున మనస్సును దృశ్య విషయముల నుండి మరల్చి పరమార్థ విచారణ వైపునకు త్రిప్పి అదే తదేక నిష్టతో దానిని సాధించవలెను. అప్పుడే ఆ జ్ఞానము శీఘ్రముగా సిద్ధించును అని మనకు ఇక్కడ తెలియబడినది. సంయతేంద్రియ జ్ఞానప్రాప్తికి మూడవ ఆవశ్యకత ఇంద్రియ నిగ్రహము. ఇంద్రియముల ద్వారా మనస్సు బహిప్రపంచము వైపునకు పరుగిడక విషయములపై వ్రాలుచుండినచో హృదయాంతర్యగు ఆత్మ అది ఏ కాలమందునూ తెలుసుకొనజాలదు. మరియు అతరి జ్ఞాననిష్టయందేకాగ్రత సంభవించదు. కావున అంతర్ముఖత్వము అవలంబించవలెను. అదియో ఇంద్రియ నిగ్రహము లేనిదే ఎన్నటికి సిద్ధింపదు. కాబట్టి జ్ఞానప్రాప్తికి ఆత్మ సాక్షాత్కారమునకు ఇంద్రియ నిగ్రహము అత్యవశ్యకమైనది. యతేంద్రియ అని చెప్పక సంయతేంద్రియ అని చెప్పుట వలన ఇంద్రియములను లెస్సగా నిగ్రహించవలయుననియు సామాన్య నిగ్రహము చాలదనియు సూచితమగుచున్నది. సాధకునకు ఇంద్రియములు ప్రబల శత్రువులు, నిత్యవైరులు. శత్రువులను నిరోధింపనిచో ఆత్మ సామ్రాజ్యము లభింపదు. కావునని జ్ఞానప్రాప్తికి ఇంద్రియ సంయమము అత్యవశ్యకమని ఇచట తెలుపబడుటకు కారణము. ఈ ప్రకారము శ్రద్ధ, తదేక నిష్ఠ, ఇంద్రియ నిగ్రహముల నవలంబించి జ్ఞానమును పొందినచో కలుగు ఫలితమేమి అనే ప్రశ్న మొదలైనప్పుడు పరమశాంతి, సామాన్య శాంతి కాదు అది. జ్ఞానమును పొందిన వెను వెంటనే ఆ పరమశాంతి జీవునకు లభించును. అది మోక్ష స్థితి. అచిరేణ అని చెప్పుట వలన అట్టి ఫలితము జ్ఞానానంతరము శీఘ్రాతి శీఘ్రముగా కలుగునని భావము. సూర్యోదయముచే అంధకారము నశించి పరమ ప్రకాశము తక్షణమే నలు దిశల వ్యాపించునట్లు జ్ఞానోదయముచే సంసార దుఃఖం అంతరించి మోక్ష రూప పరమశాంతి వెంటనే లభ్యమగును. శాంతికి మార్గమేది అని ప్రపంచములో పెక్కురు ప్రశ్నించుతున్నారు కదా, దానికి సమాధానము ఈ శ్లోకములో భగవానుడు తెలియజేసిరి. ఓ జీవులారా, మీరు పరమశాంతిని కాంక్షించుతురేని ఆత్మజ్ఞానమును బడయుడు అని వారు హెచ్చరించుతున్నారు. ప్రపంచములో దృశ్య వస్తువులచే లభించునది అల్పశాంతియే కాని పరమశాంతి కాదని మరువరాదు. కావున దానికై అర్రులు చాచక జ్ఞానజన్యమగు ఈ పరమశాంతి కొరకే యత్నించుదురుగాక. శాంతికి రాజబాటను భగవానుడి చిట చూపిరి. కావున అశాంతిచే పరితపించు జీవులు దానికై ఏల కృషి సలుపరాదు. తప్పక అందరు కూడా పరమశాంతిని సంతృప్తిని పొందడానికి అనన్యమైనటువంటి శ్రద్ధ కావాలి, విశేషమైనటువంటి శ్రద్ధ కావాలి. ఇంతవరకు మనం బాహ్య ప్రపంచముపై బాహ్య విషయములపై చూపెడుతున్నటువంటి శ్రద్ధని అంతర్ముఖ ప్రయాణము యందు తాను తాను తెలుసుకునే ప్రయత్నమందు చూపెడితే చాలు, అంతేకాని ఇంకేరే ప్రత్యేకమైనది ఏమీ కూడా కాదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. జ్ఞానమును ఎవడు పొందగలుగును అనే ప్రశ్న మొదలైనప్పుడు శ్రద్ధ గలవాడు, తదేక నిష్ఠతో కూడినవాడు, ఇంద్రియ నిగ్రహము లెస్సగా కలవాడు పొందగలడు. జ్ఞానప్రాప్తి వలన కలుగు ఫలితమేమి అంటే మామూలు శాంతి కాదు అది. జ్ఞానప్రాప్తి వలన కలిగేటువంటి శాంతి పరమశాంతి కలుగుతూ ఉన్నది. మరి శాంతికి మార్గమేది అన్నప్పుడు జ్ఞానప్రాప్తి. శ్రద్ధ లేని వారికి కలుగు దుర్గతిని వివరించుచున్నాడు భగవానుడు 40వ శ్లోకమునందు. దాన్ని రేపు తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.